నైటీ వచ్చి చిన్న చిన్న మనకి బాందిని టైప్లో అయితే ఉన్నదండి. నైటీ వచ్చి సైజ్ వచ్చి XL, మనకి 3XL వరకు ఉంటాయి, మనకి అవైలబుల్గా ఉంటాయి. అంటే ఇక్కడ కాలర్ నైటీ కూడా చూపిస్తున్నారండి. ఇక్కడ అక్కడక్కడ floral design and black and white. అంటే ఇష్టపడలేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కంపల్సరీగా మీకు బాగా నచ్చుతుంది. పైపింగ్ కూడా సూపర్గా ఉందండి.
హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం రాజమండ్రి తాడితోటలో ఉన్న ఒక షాప్కి అయితే వచ్చామండి. మనకి నైటీలు ఎక్కడ తక్కువగా దొరుకుతాయని చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంటుంది కదా. మనం ఇక్కడైతే మ్యాక్సిమం మనకి 500 షాపుల వరకు కూడా ఉంటాయండి. కొన్ని షాపుల్లో మనకి తక్కువ బడ్జెట్లో అయితే దొరుకుతాయి అన్నమాట. ఈ వచ్చేసి హోల్సేల్ షాపు. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది.
140కి అయితే ఇచ్చేస్తున్నారండి. ఎందుకంటే మనకి డబుల్ షేడ్ అయితే వచ్చింది, స్కై అండ్ నేవీ బ్లూ అయితే వచ్చింది, చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మనం ఎక్కువ బల్క్గా తీసుకుంటే మనకు బాగా యూజ్ అవుతుందండి సింగిల్ పీస్ కన్నా. సింగిల్ పీస్ అయితే ఒక 20 రూపీస్ 30 రూపీస్ అయితే అలా తేడా ఉంటుంది.
ఇది వచ్చి 90 రూపీస్ పడుతుందమ్మా.
ఓకే, 90 రూపీసా సార్?
90 రూపీస్, మంచి సైజు కూడా బాగుంటుంది.
ఓకే
డెలివరీ బాగానే ఉంటుంది.
అయితే మనకి అవైలబుల్గా అయితే ఉంది.
ఓకే, ఇది వచ్చేసి మనకి 130 అండి. ఇందులో చాలా కలర్ చార్ట్ అయితే ఉంది. సైజెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి కదా సార్ మన?
సైజు అన్నీ XL size వస్తాయమ్మా, అన్నీ XL.
ఓకే, మనకి ఇవేంటంటే Okay, ఇవన్నీ కూడా మనకి XL size అండి. అంటే చాలా మందికి తక్కువ బడ్జెట్లో నైటీలు ఎక్కడ దొరుకుతున్నాయని అడుగుతున్నారు కదండి.
ఇవి మీరు డజన్ అరడజన్ తీసుకుంటే 180 పడతాయి.
చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, అక్కడక్కడ ఉంది అయితే వీడియోని.
అండి ఐటమ్ చాలా బాగుంది. బ్రాండెడ్ వస్తాయి.
అక్కడ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి మనకి. డార్క్ కలర్స్ ఇష్టపడిన వాళ్ళు డార్క్ కలర్స్, చాలా కలర్స్ అయితే మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో, ఒకదాని మించి ఒకటైతే ఉన్నాయి.
సైజ్ అయితే చాలా బాగుంటుంది.
మన సమ్మర్లో అయితే బాగా యూజ్ అవుతుందండి.
ఇది 3 వస్తాయండి. బయట కొనాలంటే మీకు 450,
చూడండి కలర్స్ అన్నీ బాగున్నాయి.
చాలా బాగుంది.
సైజెస్ అయితే XL నుంచి 3XL వరకు అయితే మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి షాప్కి విజిట్ చేయండి, మీకు కంపల్సరీగా మీకు నచ్చుతుంది. మనకి బాందిని టైప్లో అయితే ఉన్నదండి. నైటీ వచ్చి సైజ్ వచ్చి XL, మనకి 3XL వరకు ఉంటాయి, మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇది బాందిని ప్రింట్ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా అయితే ఉందండి. చాలా బాగుంది. వైట్ కలర్ మీద చిన్న చిన్న డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా చాలా అంటే మన క్లాసిక్ అయితే ఉంటుంది. ఇది వేసుకుంటే చాలా రిచ్ లుక్ అయితే ఉంటుంది. చాలా బాగుందండి. ఇది కూడా నేను కాస్ట్ రివీల్ చేయట్లేదు. పైపింగ్ మోడల్ అయితే వస్తుందండి.
ఇది తగ్గించేసరికి 250.
చూడటానికి నిజంగా చాలా ఒకదానికి మించి ఒకటైతే ఉన్నాయండి. ప్యూర్ కాటన్ అండి, సిల్క్ మిక్చర్ అయితే కాదు. మన కాస్ట్ అయితే నేను రివీల్ చేయట్లేదండి. ఇది మనకి XL నుంచి 3XL వరకు కూడా ఉంటాయి. జనరల్ సైజు అంటే మనకి సబ్బిగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి. చూడండి పైపింగ్ వచ్చి స్క్వేర్ మోడల్ వచ్చి చాలా బాగుంది. ఇక్కడ ఒక బటన్ అయితే వచ్చింది. చాలా క్లాసీగా ఉందండి. మనకి వీడియోలో కన్నా బయట చాలా బాగుంది. గోల్డ్ పైపింగ్, ఇది మెరూన్ కలర్ మీద ఇక్కడ మనకి రాణి కలర్ అయితే వచ్చింది. చాలా బాగుంది చూడడానికి, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. అక్కడక్కడ బాందిని టైప్ ఉందండి. నైటీ వచ్చి స్క్వేర్ మోడల్ అయితే వచ్చింది. ఇది మన వైలెట్ కలర్ ఇంకా చాలా బాగుంది. అక్కడక్కడ లీవ్స్ మనకి ఇక్కడ చాలా ఫ్రీ సైజ్ అండి ఇది.
ఇది 250 రూపాయలు.
చాలా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ గా అయితే ఉంది. అంటే ఇష్టపడలేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. కంపల్సరిగా మీకు బాగా నచ్చుతుంది. పైపింగ్ కూడా సూపర్ గా ఉందండి. వావ్, చాలా బాగుందండి. Free size
విడిగా అయితే 320.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. అంటే ఇక్కడ కాలర్ నైట్ కూడా చూపిస్తున్నారండి. ఇక్కడ అక్కడక్కడ floral design and black and white,
చెప్పండి sir. ఎంబ్రాయిడింగ్లో ఇమ్మంటారా?
చాలా లైట్ వెయిట్గా అయితే ఉందండి. చాలా బాగుంది. మనం ఎందుకంటే కాస్ట్ కొన్ని రివీల్ చేయట్లేదండి. ఎందుకంటే ఇది చూడండి చాలా బాగుంది. మన కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే మీ అందరికీ యూజ్ అవుతుందని అయితే తీస్తాను నేను. అంటే కొన్ని కాస్ట్ అయితే నేను రివీల్ చేయట్లేదండి. మనం డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే ఇది మంచి చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనకి డార్క్ కలర్స్, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్ అండి. మనం ఏంటంటే మీటర్ లెక్క తీసుకోవాలి. మనకి 2 మీటర్లు కావాలంటే 2 మీటర్లు, మనకి ఎంత కావాలంటే అంత అయితే ఇస్తారండి. మీటర్ వచ్చి 120 అయితే పడుతుందండి. డ్రెస్కి అయితే స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఉన్నాయండి. మనకి XL నుంచి 3XL వరకు మనకి అవైలబుల్గా అయితే ఉన్నాయి. చూడండి, మన కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇంకా అన్నీ అయితే ఎక్కువ చూపించడం కుదరదు కాబట్టి మనం వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి సింపుల్గా అయితే తీస్తున్నానండి. బ్రాండెడ్ నైట్ డ్రెస్సులు అండి. మనకి XL నుంచి 3XL వరకు కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి షాప్కి విజిట్ చేయండి. సారీస్ కూడా ఉన్నాయండి. మనకి సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది అనేసి మనకి ఏంటంటే బ్లౌజ్ అయితే వేరేగా తీసుకోవాలి, మనకి సెపరేట్గా అయితే తీసుకోవాలండి బ్లౌజ్. చూడండి, చాలా స్మూత్గా అయితే ఉంది సారీ. ఇదిగోండి. చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఎంత కాస్ట్ అండి? 250 అండి కాస్ట్ వచ్చి. కాటన్ సారీ మనకి సమ్మర్లో బాగా యూజ్ అవుతుంది.